తెల్లబట్ట అనేది పలచగా, బంకగా అంటే జిగురు జిగురుగా, తెల్లగా అవుతూ ఉంటే ఏమీ ప్రాబ్లం అవ్వదు. మీరు హెల్దీగా ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పొద్దుగూకులు అవుతూ మీకు ప్యాంటీస్ కూడా తడిసిపోతూ ఉంటే అప్పుడు కొంచెం ఆలోచించాలి. నార్మల్గా కనిపిస్తూ ఉంటే మీరు హెల్దీగా ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. ఇదొకటి. మరి ఎలా అయితే భయపడాలి అని మనం మాట్లాడుకుంటే, పెరుగ్గా, బంక బంకగా, వాసనగా, రకరకాల కలర్స్తో అవుతూ ఉంటే మనం భయపడుతూ ఉండాలి. పొత్తి కడుపు నొప్పిగా ఉన్నా కూడా కొంచెం భయపడుతూ ఉండాలి వైట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు. ఈ వాజినా చుట్టూరు దురద ఎక్కువగా ఉన్నా, అంటే ఈ తెల్లబట్ట అయిన టైంలో బాగా దురద అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. సో అప్పుడు కూడా భయపడాల్సి ఉంటుంది. ఇదొకటి. మరి అసలు ఇది ఏ విధంగా ఎందుకు అవుతుంది, మనకి రీజన్స్ ఏంటి అసలు అని మనం మాట్లాడుకుంటే, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తెల్లబట్ట అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. అంటే ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి మీకు మీరు తెచ్చుకోవచ్చు, మీ పార్ట్నర్ త్రూ మీకు వచ్చి ఉండొచ్చు, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి వేడి ఎక్కువగా ఉన్నా, బాడీలో హీట్ ఎక్కువగా ఉన్నా కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది.